అది రాదు కదా బ్యాక్ సైడ్. నమస్కారం అండి, నా పేరు విజయ్ కుమార్ అండి. నేను జినోమిక్స్ కంపెనీలో ప్రతినిధిగా పనిచేస్తున్నాను. ఈరోజు మేము కొండకింగ అనే గ్రామానికి వచ్చామండి, ఈ మొక్కజొన్న జిఎక్స్ మూడు వందల ఐదు రకాన్ని చూడటానికి. మాతో పాటు మా మెగా డిస్ట్రిబ్యూటర్ ప్రసాద్ గారు కూడా మాతో రావడం జరిగింది. ఈరోజు ఈ ఫీల్డ్లోకి రైతులు, ఈ ఊరు ఆ, పెద్దలు కూడా రావడం జరిగింది. ఒక ఇద్దరు ముగ్గురు చూడడం జరిగింది. తర్వాత ఈరోజు మాకు ఈ మూడు వందల ఐదు రకాల కోసం మా డిస్ట్రిబ్యూటర్ రెండు మాటల్లో వివరిస్తారండి, కొద్దిగా చూడండి. సార్ నమస్కారం సార్, ఎలా కనిపిస్తుందండి మా మా జినోమిక్స్ మూడు వందల ఐదు రకం?
నమస్తే అండి. బాగుంది, చాలా బాగుంది. వేరు వ్యవస్థ బాగుంది.
ఉమ్.
చెట్టు ఇలా మనం అన్నా కూడా పడిపోవడం అది లేదు. అంతా పొత్తు అంతా కూడా ఒకే సైజు ఉందండి.
అవునండి.
పొత్తు అంతా ఎక్కడ చూసినా ఒకే సైజు ఉంది. చాలా బాగుంది వెరైటీ, చాలా బాగుంది. ఫార్మర్ కూడా ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగుందని చెప్తున్నాడు ఫార్మర్. మూడు సంవత్సరాలు చేస్తున్నాను, నాకు చాలా బాగుంది. బెండి సైజు లోపల తక్కువ ఉంది, కలర్ తక్కువ ఉంది, కలర్ కూడా బాగా కలర్ కనిపిస్తుందని చెప్తున్నాడు ఫార్మర్. బెండి సైజు లేదు, దిగుబడి బాగా వస్తుంది. మా ఊరందరూ ఇదే వేస్తున్నారు, చాలా బాగుందని చెప్పాడు ఫార్మర్. మేము ఫీల్డ్ చూడడానికి వచ్చాం, చాలా బాగుందండి ఇది.
Thank you sir, thank you.